ఈ రోజు కోసం రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడా అని జూన్ 4వ తేదీ ఎప్పుడు వస్తుందా అని వేచి చూసిన సమయం ఆసన్నమైంది. ఇవాళ ఈ గెలుపు జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టనేది రాష్ట్ర ప్రజలు ఈ రోజు నిరూపించారు. అతని అహంకారం, అతను చేసిన ఈ అరాచకాలే ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తీసుకెళ్లిన తీర్పు ఈ రోజు ప్రజలు ఇచ్చారు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజా తీర్పుని గౌరవించి అధికారంలో వచ్చినప్పుడు ప్రజా సమస్యల మీద అలాగే ప్రతిపక్షానికి గౌరవం ఇచ్చి ఆ గౌరవాన్ని కాపాడుకుని పాలన చేయాల్సింది పోయి ఎప్పుడైతే అధికారం వచ్చిందో ఆ కుర్చీలో కూర్చున్నాడో ప్రతిపక్షం పైన అతను కక్షపూరిత చర్యలు చేస్తూ లేనిపోని కేసులు పెట్టి హింసిస్తూ ఈ విధంగా చేసినందువల్ల జగన్మోహన్ రెడ్డి ఈరోజు నువ్వు పతనమైనావు. నువ్వు పతనమైందే కాకుండా నీ వైసీపీ పార్టీ తాళం వేసుకొని వెళ్లాల్సిన సమయాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలు తీర్పు ఇచ్చారు. కాబట్టి అందరూ కూడా వైసీపీలో మొరిగిన కుక్కలకి చెప్తున్నా, చాలా మంది మొరిగారు అసెంబ్లీ సాక్షిగా, చాలా మంది ఆ అసెంబ్లీలో వైసీపీ కుక్కలు మొరిగిన దానికి ఈ రోజు సమాధానం రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. ఇది మీ అందరికి కూడా చెప్పు దెబ్బ, చెప్పు దెబ్బ, చెప్పు దెబ్బ. కాబట్టి జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
YCP pack up, Jagan lock up.